హలో హై ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో subscribe చేయండి. మనం వరి పొలంలో ఇప్పుడు రెండు నాటు వేసిన తర్వాత 2 నెలలకు ఏ ఎరువులు చల్లుకోవాలంటే మనం 10-26ని అలా యూరియా కలుపుకొని చల్లుకోవాలి. ఇవి ఎందుకు కలుపుకొని చల్లాలంటే మన అది ఇప్పుడు పొట్ట దశ ఇంకొక 20 రోజులకు వస్తుంది. ఇప్పుడు వేసుకున్నారనుకో, అది మన వరి అనేది కొంచెం మంచిగా వస్తుంది. మనం ఈ నాటు వేసిన తర్వాత 2 నెలల తర్వాత 10-26ని యూరియా కలుపుకొని చల్లుకోవాలి. ఈ యూరియా కలపడం వల్ల కొంచెం గ్రోతింగ్ కూడా ఇది పెరగని దానికి యూరియా చల్లుతారు. ఇప్పుడు 10-26 మన అలా నైట్ NPK అంటే మన పొటాష్ కలుస్తుంది కాబట్టి మన ఇది నేను పొట్టకు వచ్చే ముందు ఒక 20 రోజుల ముందు ఇది పిండి చల్లుతున్నా. ఈ పిండి చల్లడం వల్ల ఇది వరి పొలం అనేది మంచిగా వస్తుంది. కొంచెం ఎరుపు పొలం కూడా ఎరుపు ఉంది. ఈ 10-26ని యూరియా వేయడం వల్ల మన పంట చేను అనేది కొంచెం మంచిగా నీట్గా వస్తుంది. మేము పిండి బత్తాలు కలుపుకొని మాది పొలం చాలా దూరం ఉంది. ఇక్కడ ఇంటికాడ కలుపుకొని చాలా దూరం ఈ మూటలు కట్టుకొని బయలుదేరినాం. ఇక మా బాట ఇట్లుంటుంది. ఈ నుంచి దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్కి ఎక్కువ నడవాలి. చాలా దూరం నడవాలి. మాకు నడవాలంటే హాఫ్ కిలోమీటర్కి ఎక్కువ ఉంది ఇది. అక్కడ తాటి చెట్టు కాడికి వెళ్ళాలి. ఆ తాటి చెట్టు కాడనే మేము సరిసగం పాలు మునగబట్టినాం. నేను రెండు బత్తాలు వేస్తున్నా, నాది ఎకరన్నర కాబట్టి మంచిగా. ఇప్పుడు అది కొంచెం ఎరుపు ఉంది. ఎరుపు పోవాలని ఇప్పుడు మన పుట్ట వచ్చే ముందు 10-26ని యూరియా వేసుకుంటే మంచిగా పాటు కూడా మంచిగా అవుతుంది. ఎరువులు మంచిగా పనిచేస్తున్నాయి ఇవి. ఇవి నాటు వేసి నేను 40 రోజులు అవుతుంది. మా ఇది పెరిగేదందుకుని ఇప్పుడు అది కొంచెం ఎరుపు వస్తుంది. ఈ ఎరుపును కొంచెం కంట్రోల్ చేసేటందుకు నేను 10-26ని యూరియా కలుపుతున్నా. పంట కూడా మంచిగా నీట్గా వస్తుంది.